మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము, ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మనలను ప్రేమించి ఈ జనవరి నెలలో 2వ తారీఖును ఆయన మనకు అనుగ్రహించి ఉన్నారు. ఇందులకై ఆయనకే స్తోత్రము కలుగును గాక. ప్రియులారా, అనుదినము దేవుని వాక్యము వినండి. వినుట వలన మీకు విశ్వాసము కలుగుతుంది. మీ సమస్యలను దేవుడు తీరుస్తాడు. మీరు దూరముగా ఉండినను ప్రభువులో ఎక్కువ ఆనందాన్ని కలిగి ఉండగలుగుతారు. అలాగే వ్యక్తిగతంగా బైబిల్ని చదువుకోండి. ప్రతి ఉదయమును, ప్రతి సాయంత్రమును, మీకు వీలైతే ప్రతి మధ్యాహ్నము కూడా ప్రార్థనలు చేయండి. దేవుడు నీ చేయి విడిచిపెట్టడు. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన ఈ గొప్ప భాగ్యాన్ని వినియోగించుకుందాము. ఈరోజు మన అంశము ధైర్యం ఇచ్చే దేవుడు. ఈ మాట చెప్పుటకు నేను యోగ్యుడను. ఎందుకునంటే అనేక సార్లు నన్ను ఆయన ధైర్యపరిచినాడు. వాక్య భాగంలోనికి వెళ్దాం. మార్కు శుభవార్త 6వ అధ్యాయం 48 నుండి 50 వచనాలు. అప్పుడు వారికి గాలి ఎదురైనందున దోణి నడిపించుటంలో వారు మిక్కిలి కష్టపడుచుండగా ఆయన చూసి రాత్రి ఇంచుమించు 4వ జామున సముద్రం మీద నడుచుచు వారి యొద్దకు వచ్చి వారిని దాటిపోవాలనని యుండెను. ఆయన సముద్రం మీద నడుచుట వారు చూసి భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూసి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ఏమని సెలవిచ్చినారండి? ధైర్యము తెచ్చుకొనుడి.
ఆయన వారిని దాటిపోవాలని చూసినారు. కానీ నీ జీవిత కష్టాలలో, నీకొచ్చిన శ్రమలలో, నీకొచ్చిన రోగాలలో, నీకు వచ్చిన మానసికమైన ఒత్తిడులలో నిన్ను విడిచి దాటిపోవాలనుకునే దేవుడు ఎంత మాత్రమూ కాదు. ఒకవేళ నీకిష్టమైన వారు నీకొచ్చిన కష్టాలలో నిన్ను విడిచి వెళ్ళిపోవచ్చేమో గాని నీ దేవుడు విడిచి వెళ్ళిపోయేవాడు కాదు. నీకు ప్రాణ స్నేహితులుగా నున్నవారు పలకరించి నిన్ను ఆదరించకపోవచ్చు గాని నీ దేవుడు విడిచిపెట్టేవాడు కాడు. కాబట్టి ప్రభువును ఆనుకుంటే మనము ధైర్యముగా ఉండగలుగుతాము. యెషయా 26:3 వచనములోను, అపోస్తులు 14:23 వచనములోను చూసినప్పుడు, ఆయన మీద ఆనుకొని ఉన్నప్పుడు ఆ సంగతిని బట్టి అనేకులు ప్రభువుని నమ్ముకొని ఉన్నారని దేవుని వాక్యములో ఉందండి. నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా ఉండగలుగుతావు.
5, 7.
అధైర్య సమయాలలో, కష్ట సమయాలలో, నీకున్న దుఃఖ సమయాలలో ప్రభువు మీద ఆనుకొనుము. ప్రభువే నీకు ధైర్యమిచ్చే దేవుడై ఉన్నాడు.
3, 5.
అంతేకాదు, మత్తయి సువార్త 9:22 వచనములో చూసినప్పుడు మనకి రోగములు ఉండినను రోగమైనను ప్రభునందు ధైర్యమే. సహోదరుడా, సహోదరి, నిన్ను ఏమాత్రము విడవని ఎడబాయని దేవుడు, నిన్ను ఆదుకొనే దేవుడు. మనము పాపములోను అపరాధములోను ఉండినప్పుడు మనలను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. కానీ ఒక ఆయన రొమ్ము కొట్టుకుంటున్నాడు, మరొక ఆయన ఎలిగెత్తి అయ్యో ఇంత ఘోరమైన పాపినైనా నన్ను ఎవడు విడిపించును అంటున్నాడు. మరొక ఆయన దేవా పాపినైనా నన్ను కరుణించుమని రొమ్ము కొట్టుకుంటున్నాడు. అవును, నీ పాప శాపముల నుండి నిన్ను విడిపించి పరిశుద్ధత ఇచ్చి ధైర్యపరిచే దేవుడే తప్ప నిన్ను విడవని ఎడబాయిని దేవుడు. సహోదరుడా, సహోదరి, ఈ వాక్యమందు నీవు విశ్వాసముంచుచున్నావా? నీ దేవుడు నీకు సహాయము చేయగలడని నమ్ముతూ ఉన్నావా? అట్లయితే ధన్యుడవు, ధన్యురాలువు. ఆ కల్వరి నాథుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి నీకున్న సమస్యలంతటిలోంచి విడుదల కలిగించి నిన్ను తన నిత్య మార్గంలో నడిపించును గాక. ఆమెన్. ప్రార్థన. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాలము నుండి మమ్మలను ఆదరించుచు ఈరోజు మొదలుకొని ఈ పగలును రాత్రియును మమ్మలను కాపాడువాడా నీకు స్తోత్రాలు. మా జీవితంలో ఈ జనవరి 2వ తారీఖుని మాకిచ్చి ఉన్నందులకు స్తోత్రములు తండ్రి. ఈరోజు ఇది మొదలుకొని నీ రాకపోకలందు యెహోవా కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాలలో మీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దినమందు ఆసుపత్రిలోనున్న ప్రియమైన వారు రోగులై ఉన్నారు, చంటి బిడ్డలు రోగులై ఉన్నారు, వృద్ధులు రోగులై ఉన్నారు. వారిని విడుదల కలిగించి వారు డిశ్చార్జ్ అవుటకు సహాయం చేయండి. వారు కావలసిన వైద్య సహాయాన్ని మీ నామములో అందింపచేయమని ప్రార్థన చేస్తున్నాము. గల్ఫ్ ప్రాంతాల్లో మా సంఘ విశ్వాసులు పనిచేస్తూ ఉంటుండగా నీ సహాయము కృప వారికి అనుగ్రహించండి. ఈ దినమందు నీ కుమారుడైన యేసుక్రీస్తులో మేము ఇంకను బలము పొందుటకు సహాయం చేయండి. మా పిల్లలు వివాహాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. గర్భఫలములు లేని వారు ఎదురు చూస్తున్నారు, గర్భఫలాలు అనుగ్రహించండి. బయట దేశాల్లో అకామా కొరకు తిరిగి ఇంటికి రావటానికి వీసా కొరకు ఇలాగా కొన్ని విషయాలు వారు ఎదురు చూస్తూ ఉంటుండగా మేలు చేయండి. భారమైన పని చేస్తున్నారు, కంపెనీ సులువైన మార్గం దొరుకుటకు వెతుకుతున్నారు, సహాయం చేయండి. బిడ్డలు రోగాలతో సమస్యలతో ఉన్నారు. నాయన, ప్రియమైన కుటుంబాలలో ఉన్న పిల్లలను మీరు జ్ఞాపకం చేసుకొని సంపూర్ణమైన ఆరోగ్యము బలము దయచేయండి. సంఘాన్ని సహవాసాన్ని విడిచి విదేశాల్లో ఉన్నారు. నీ ప్రేమలో వారు వర్ధిల్లుటకు, నీ యందు విశ్వాసములో బలము పొందుకొనుటకును సహాయం చేయండి. ఈ దినమందు మీరు చేసే గొప్ప కార్యములను బట్టి మీకు స్తోత్రాలు. నాయన, నీ బిడ్డలుగా మేము ఏమి చేయవలసిందో అవన్నీ నీకు తెలుసు గనుక నీ కృపలోనే నడిపించండి. ఈ దినము మీరిచ్చినారు, ఆదరించండి, సహాయం చేయండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియులారా, నీ దేవుడు నీ చేయి విడిచి ఎడవక ధైర్యం ఇచ్చేవాడై ఉంటుండగా ఆయన యందు నమ్మకము కలిగి ఉండండి. మీకు ఏదైనా అవసరత ఉండి నాతో మాట్లాడాలనుకుంటే మా ఫోన్ నెంబర్ 9949830868. మీ సేవకుడు కృష్ణ కేపాకు మీరు తెలియచేయండి. మీ కొరకు సలహాలు ఇవ్వటం కానీ, వాక్యం చెప్పటం కానీ, ప్రార్థన చేయటం కానీ ఏదో విధంగా మిమ్మలను దేవునిలో ఆదరించువాడై ఉన్నాడు. ప్రభువు మనకు సహాయం చేసి ఆదరించును గాక. ఆమేన్.